Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బ్లాంకెట్ తీయగానే బ్లింకిట్ లో ఆర్డర్ చేస్తున్నారా? ఫ్రెష్ గా ఉంటాయంటూ అమెజాన్ ఫ్రెష్ లో తెగ కొనేస్తున్నారా? బిగ్ సేల్ అనగానే బిగ్ బాస్కెట్ కి బెండ్ అయిపోతున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. పక్కా సమాచారం, పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడంతో ఈ కామర్స్ స్టోర్స్ పై విరుచుకుపడ్డ జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తుపోయే వాస్తవాల్ని వెల్లడించారు. Zepto, Amazon Fresh, Blinkit, Big Basket, Swiggy, జొమాటోతో పాటు ఆన్లైన్ ఫుడ్ డెలివరీ స్టోర్స్ లో ఆకస్మిక తనిఖీలు చేశారు అధికారులు. కాలం చెల్లిపోయిన ఆహార పదార్థాలతో పాటు స్టోర్స్ లో బొద్దింకల్ని, ఎలుకల్ని కూడా గుర్తించారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ నిబంధనలకు విరుద్ధంగా స్టోర్స్ నిర్వహిస్తున్నట్లు తేల్చారు. అలాగే మరికొన్ని స్టోర్స్ కి అసలు మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ లేనట్టు గుర్తించారు. నగర వ్యాప్తంగా మొత్తం 37 స్టోర్స్ లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేసి 69 శాంపుల్స్ సేకరించారు. టెస్ట్ కోసం ఫుడ్ సేఫ్టీ ల్యాబ్ కి పంపించారు. ల్యాబ్ పరీక్షల ఆధారంగా ఆయా కంపెనీలపై చర్యలు తీసుకుంటామని చెప్పారు అధికారులు. ఇదిలా ఉంటే ఫుడ్ సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటించడంలో విఫలమైతే తీవ్రంగా పరిగణించాల్సి ఉంటుందని ఈ కామర్స్ సంస్థల్ని ఎఫ్ఎస్ఏఐ ఇటీవలే హెచ్చరించడం జరిగింది. ఉల్లంఘనల విషయంలో కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా స్పష్టం చేసింది. స్టోరేజ్ కేంద్రాల్లో పరిశుభ్రత, ఆహార భద్రత ప్రోటోకాల్స్ పక్కాగా పాటించి తీరాలని స్పష్టం చేసింది. అయినప్పటికీ కూడా స్టోర్స్ లో నిబంధనలు గాలి కొదిలేయడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, అధికారుల తనిఖీల్లో ఎలాంటి విషయాలు వెలుగు చూశాయి? ఇంకా
ఎస్, TV9 ఎక్స్క్లూజివ్గా గత కొంతకాలంగా తాగే పాలు, టీ, జ్యూసుల దగ్గర నుంచి తినే ఆహారం వరకు మొత్తం కూడా కల్తీమయం ఎట్లా జరుగుతుందని అన్నదానిపైన ప్రత్యేకంగా డెమోలతో, సైంటిఫిక్ ఆఫీసర్లు, ఫుడ్ సేఫ్టీ అధికారులతో ప్రత్యేకంగా ఫుడ్ నాణ్యత ప్రమాణాలతో కూడిన ఫుడ్డే ప్రజలకు అందాలన్న ఒక లక్ష్యంతో TV9 చేస్తున్నటువంటి ప్రత్యేక కథనాలపైన food safety task force GHMC అధికారులు స్పందించినట్టు తెలుస్తుంది. ఇక్కడ అదేవిధంగా ప్రత్యేకంగా ఫస్ట్ టైం మొదటిసారిగా Hyderabad మహానగరంలో కేవలం రెస్టారెంట్లు, హోటల్స్, హాస్టల్సే కాకుండా ఆన్లైన్లో డెలివరీ చేస్తున్నటువంటి ఫుడ్ మెటీరియల్స్లో తేడాలు వస్తున్నాయి. దాంట్లో ప్రత్యేకంగా ఫుడ్ మెటీరియల్స్ కాలం చెల్లిపోయినట్లుగా అత్యధికంగా జీహెచ్ఎంసీ కమిషనర్ ఫిర్యాదులు అందిన నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఆదేశాలతో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ ఒక్కసారిగా రంగంలో దిగి ఆన్లైన్లో డెలివరీ చేస్తున్నటువంటి దానిపైన మొత్తం కూడా కేంద్రాలపైన దాడులు చేస్తున్న పరిస్థితి వస్తుంది. అయితే ఈ దాడులు నిన్నటి నుంచి కూడా కొనసాగుతున్నాయి. దీనిపైన TV9తో ఎక్స్క్లూజివ్గా మనతో మాట్లాడడానికి ఈ జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ మూర్తిరాజు గారు మనతో ఉన్నారు. మూర్తిరాజు గారు, నిన్నటి నుంచి కూడా ఈ డెలివరీ జరుగుతున్నటువంటి ఈ ఫుడ్ డెలివరీకి సంబంధించిన దానిపైన ప్రత్యేకంగా ఫస్ట్ టైం దాడులు చేయడం వెనుక ఏంటి ఆంతర్యం?
మా దీనికి కారణం ఏంటంటేనండి, మాకు వచ్చే కాంప్లైంట్స్, పబ్లిక్ నుంచి వచ్చే కాంప్లైంట్స్ దాన్ని బేస్ చేసుకొని మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళగానే మా కమిషనర్ గారు ప్రతి దాని మీద ఈ ఎస్టాబ్లిష్మెంటు అది ఇది అని కాకుండా అటు మిల్క్ దగ్గర నుంచి ఇటు కర్డ్ వరకు, ఇటు గీ, ఇటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం అవన్నిటి మీద, అలాగే లేటెస్ట్గా మేము నిన్న చేసిన ఆన్లైన్ ఈ కామర్స్ దాంట్లో మేము చేసినటువంటి ఏమేమి ఉన్నాయంటే Zepto, Amazon Fresh, Instamart, Blinkit, Big Basket, Swiggy, Zomato ఇటువంటి ఆన్లైన్ సంబంధించిన అన్నిటిపైన స్పెషల్ డ్రైవ్ జరగటం జరిగింది. దీంట్లో మొత్తం మేము ఏం చేసాము అని అంటే 36 స్టోర్స్ ఇన్స్పెక్షన్ చేసి 65 శాంపుల్స్ కలెక్ట్ చేయటం జరిగింది. దాన్ని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారంకు పంపించాము. దాని రిజల్ట్ రాగానే తదుపరి చర్యలు ఏం తీసుకోవాలనేది మేము దానిపైన దృష్టి పెడతాం.
ఓకే సార్, ఇది ఇక్కడ తాజా పరిస్థితి. TV9తో ఎక్స్క్లూజివ్గా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ GHMC ఇచ్చిన అధికారుల స్టేట్మెంట్ ఇలా ఉంటే, మరోవైపు Hyderabad నగర వ్యాప్తంగా దాదాపు 60,000 హోటళ్ళు, చిన్న పెద్ద రెస్టారెంట్ అన్నీ కలుపుకుంటే 60,000 హోటళ్ళు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. దాంతోపాటు ఫస్ట్ టైం ప్రజలకు డైరెక్ట్గా ఆన్లైన్లో డెలివరీ చేస్తున్నటువంటి ఈ ఫుడ్ కేంద్రాలపైన ప్రత్యేకంగా బిగ్ బాస్కెట్ కావచ్చు, జొమాటో ఫ్రెష్ కావచ్చు, ఇలా రకరకాల కంపెనీల పేర్లతో సప్లై అవుతున్న దాంట్లో అనేక లోపాలు, Food Safety Standards Authority of India గైడ్లైన్స్ను నిబంధనలకు విరుద్ధంగా మొత్తం నిర్వహణ ఉన్న దానిపైన మొత్తం కూడా శాంపిల్స్ సేకరించి ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీ పంపించారు. వచ్చిన తర్వాత ఆ కేసుల ఆధారంగా జరిమానాలు, శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుందని అంటున్నారు ఇక్కడ GHMC food safety అధికారులు.
రైట్.